Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటలో ఉన్న మన పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ అండి. సో ఇట్లా వెళ్తే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వెళ్తాము. మీరు అక్కడి నుంచి స్ట్రైట్ ఫార్వర్డ్ చూసుకుంటే ఇక్కడే ఉంటుంది మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ అండ్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా ఒకసారి కొత్త మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో కలెక్షన్స్ ఏంటి, అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఆఫర్స్ ఏంటి, కట్ కాన్సెప్ట్ ఏంటి, మెజర్మెంట్ ఎలా ఉంటుంది అనేది, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏంటంటే మీకు వీడియోలో చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అంటే ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, సింగిల్ కట్ సారీస్ ఉంటాయి, డోలా ఉంటుంది, మ్యాష్మిలో ఉంటుంది, fancy saris, Banaras saris, linen, cotton, jute, georgette, ఇలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా మీరు చూసుకోవచ్చు, చాలా చాలా చీరలు ఉంటాయి. అండ్ that ఇక్కడ కూడా మీకు బండిల్స్ టు బండిల్స్ ఇలా కావాలి అన్నా కూడా మీరు కట్ట నుంచి కట్టలు కూడా తీసుకెళ్ళి రీసేల్ చేసుకుంటా ఉంటే చేసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ అయితే ఈ కలెక్షన్ ఉంటుంది. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. రేట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. అండి welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Kothapeta Pedmalakshmamma temple opposite road లో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. మంచిగా ఈ రోజు ట్రెండింగ్ ఉన్న mash milon cut sarees Kanchi border. ఇదిగో చూడండి, ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. ఇగో ఒక బిట్, అంటే జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చండి. ప్రతిదీ ఇలా మెజర్ చేయండి, జస్ట్ ఒకటి చూపించడానికి మాత్రమే ఇలా అన్నమాట. అండ్ అది బ్లౌజ్, ఇదిగో ఇదొక బిట్. ఓకే, సో అదొకటి, ఇదొకటి. సారీ అయితే మీకు ఫుల్ సారీ వస్తుంది. అదిగో పళ్ళు చూడండి, అదిగో. ఓకేనా? సో మొత్తం రేట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. సో మ్యాష్ మిలోన్ మనకి ఎప్పుడు ఇచ్చే ప్రైజే, ప్రైస్ అయితే ఏం పెంచట్లేదు, మంచిగా అయితే ఇస్తున్నారు. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అన్నమాట. ఇక్కడ వన్ బై వన్ అయితే వేస్తారు. సో అట్లా అయితే చూసేసండి కలెక్షన్. బ్లౌజ్ కూడా మంచిగా పెద్ద బ్లౌజెస్ వస్తుంది. ఇది నాకు తెలిసి ఫ్రిల్ జాయింట్ వచ్చినట్టుంది, ప్లిట్ జాయింటే చెప్పలేమన్నమాట. బండిల్లో కొన్ని అట్లా వస్తాయి, కొన్ని ఇలా వస్తాయి అండి. సో కలెక్షన్ కలుస్తాయి కాబట్టి ఇదేంటంటే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ప్లస్ అయితే, అంటే కొన్ని అవి వస్తాయి, కొన్ని నార్మల్గా ఎక్కడైనా వచ్చే జాయింట్స్ వస్తున్నాయి అన్నమాట.
రెండు మిక్స్ కలిసి ఉంటుంది.
ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ వన్ బై వన్ అయితే వేస్తారు. కలర్ వైజ్ డిజైన్స్ అయితే చూసుకోండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుందండి. సో రెండు ఉంటాయి. మంచి గ్రీన్, Green red black అన్నమాట. So double border. Okay చూడండి, డిజిటల్ స్టైల్ అదిగో. Okay, so Kanchi border with digital design అండి. భలే. నెక్స్ట్ చూడండి ఇంకొక డిజైన్ బందిని. సో చాలా మంది వెయిటింగ్ అన్నమాట బాందిని డిజైన్స్ కోసం. చూడండి మంచి bandhani designs, black lovers, black with red, digitals, florals, bandhani. అసలు ఈసారి బండిల్స్ అయితే సూపర్ ఉన్నట్టున్నాయి మేబీ. చూసేద్దామండి collection. Only one eighty rate అయితే ఏం మారట్లేదు, అంతే. ఎన్ని హెవీ డిజైన్ వచ్చినా రేట్ అయితే నూట ఎనభై రూపాయలు. రేట్ మారదు. డిజైన్స్ కలర్స్ అయితే చూసేసుకోండి ఇట్లా మీరు. చాలా కొత్త డిజైన్స్ వచ్చి చూడండి ఎంత బాగుందో, లైన్ వైజ్ డిజైన్స్ అన్నమాట మొత్తం కూడాను. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఇలా మంచి మనకి ఏంటంటే యాపిల్ గ్రీన్ షేడ్ లోని భలే ఫ్యాన్సీగా ఉంటాయి ఇవి. ఏంటంటే ఇట్లా కన్నా కూడా సారీస్ వేర్ చేస్తే వాటి లుక్ చాలా బాగుంటది. ఇందో కలర్స్ కూడా చూడండి, మంచి బాటిల్ గ్రీన్. అసలు ఈ టైప్ ఆఫ్ బార్డర్స్ మనకి ఇంతవరకు రాలేదు. కంచి బార్డర్ లో సింపుల్ బార్డర్స్ అన్నమాట. అంటే అటు హెవీ ఉన్నాయి, ఇలా సింపుల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. బాగుంది. ఎల్లో విత్ రమా గ్రీన్.
మొత్తం కంచి బార్డర్స్ ఎక్కువ వస్తాయి.
అన్ని కంచి బార్డర్స్ ఉన్నాయి. అదే సార్ మొత్తం చూడండి అదిగో. అంటే mash milon with Kanchi border cut sari collection అన్నమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఉంటది, పళ్ళు ఉంటదండి. కానీ కట్ కాన్సెప్ట్ జాయింట్ ఎక్కడ వస్తే వావ్, మంచి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ భలే ఉందండి. సూపర్ అయితే ఉంది చూడండి. ఆ రంగు కానీ అసలు డిజైన్ కానీ అదిరుతుంది కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ మంచి రత్నంకి pink maroon wine combination with bandhani design అన్నమాట. ఓకేనా? సో కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి. సో మంచి కాంట్రాస్ట్ బార్డర్స్. మళ్ళీ బ్రింజాల్కి అసలు ప్రతిదీ కాంట్రాస్ట్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకోండి. మంచి వైలెట్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలర్కి మనకి ఇట్లా మెంతి కలర్ కాంబినేషన్ అన్నమాట. Wine with bottle green. Blouses కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా అయితే ఇస్తున్నారు. మళ్ళీ జాయింట్ ఎక్కడికి వచ్చింది, ఇక మెజర్ ఎంత వచ్చింది అని అయితే దయచేసి ఎవరు అడగద్దండి. చూడండి సరికొత్త డిజైన్స్ అన్నమాట. కలెక్షన్ అయితే బాగున్నాయి. దేనికి అదే హైలైట్ గా అయితే వస్తుంది. ఫ్లోరల్స్ కానీ డిజిటల్స్ కానీ అసలు చాలా బాగున్నాయి అన్నమాట. సో ఏదైనా సరే బ్లౌజ్ అంటే మనకి అందులో ఎల్లో ఫ్లవర్స్ అది కూడా ఉంది. మంచి ఎల్లో స్టైల్ అయితే మనకి హైలైట్ చేసేసారు. ఎవరికి ఏవి కావాలి ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి.
వన్ ఎయిటీ ప్రైస్, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మంచి కలెక్షన్స్ అసలు చూసుకోండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ దాంట్లో కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. నెక్స్ట్ ఇట్లా మనకి గ్రీన్ షేడ్లో అయితే ఇస్తున్నారు. అన్ని కూడా కంచి బార్డర్, ప్రతీది మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఎక్కడ కూడా వావ్, ఇది అసలు భలే కొత్త డిజైన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఓన్లీ వన్ ఎయిటీ, నూట ఎనభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అదనం, హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు. వినండి దయచేసి, చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే చెప్తున్నాను. హోల్డ్లో పెట్టి మళ్ళీ ఎప్పుడో ఇస్తాము చేస్తాము అనొద్దు దయచేసి. కన్ఫర్మ్ అయితేనే హ్యాపీగా మీరు పింక్ చేసుకోండి. Mehndi green with pink wine.
Cloth కూడా సార్ చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా సాఫ్ట్నెస్.
అదిగో చూడండి అసలు సూపర్. అంటే ఫుల్ వాషబుల్ అన్నమాట.
ఫుల్ వాషబుల్, ఫోల్డింగ్ పడదు, ఫుల్ కానీ.
ఇంకా easy to wash, easy to carry కూడా. అసలు లగేజ్ లో కూడా మనం పెట్టేసుకున్న మంచి లైట్ వెయిట్ లో ఇంత హెవీ డిజైన్ సారీస్ అన్నమాట.
ఓకే.
ఇవే ఫుల్స్ లో మనకు కావాలంటే nine hundred, thousand, eight hundred depends on shop బట్టి మనకు ఉంటది. కానీ ఇక్కడ మనం వెంకటగిరి సారీస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఎప్పుడు ఇచ్చే రెగ్యులర్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోకండి. చూడండి సత్రంగి డిజైన్స్ లోని మనకి అంటే ఇట్లా త్రీ కలర్స్, ఓకే ఫోర్ కలర్స్ లో వచ్చింది అనమాట. అగ border, blouse and all over sari green, red and brinjal colour combination with lines. ఇది అసలు లెహరియా ఈ స్టైల్ వచ్చింది లెహంగాస్ కి, దానికి కూడా భలే ఉంటది. ఇగో మిడిల్ డిజైన్ అండి, అదిగో మిడిల్ డిజైన్ లో కూడా మళ్ళీ ఈసారి బండిల్స్ లో కూడా వచ్చింది కలెక్షన్ అయితే.
ఈరోజు నైట్కి అయితే వెళ్ళిపోయింది.
ఇగో బాగుంది అది అసలు ప్రతిదీ ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఉందో. అతను అలా ఉండ చూడుతున్నా కూడా అది అసలు నలుగులేం లేదు ఇంకా, అంటే ఐరన్ అనేది నో నీడ్ అనమాట ఇవి మనకి ఇంకా. సో రఫ్ అండ్ టఫ్ గా వాడేసుకోవచ్చు ఇలాంటివి జర్నీస్ కి. అసలు టీచర్స్ కి అయితే ఇంకా సూపర్ అండి. చూడండి దేనికి అదే హైలైట్ అన్నమాట. ఇంకా ఇది అది అని అయితే నేను చెప్పను. సో ఒకదానిని మించి ఒకటి అనేటట్టుగా ఉంది కలెక్షన్ అయితే. ఇదేంటంటే మనకి skirt border style up to knee length border వరకు కూడా వచ్చినట్టయితే వస్తుంది. మంచి లైట్ వైలెట్ లో కలర్ అన్నమాట. కంచి బోర్డర్ అయితే కన్ఫర్మ్ అండి, ప్రతి చీరకి బోర్డర్స్ ఉన్నాయి. టైలర్స్ కి కానీ, సో ఆడపిల్లలు ఉండే వాళ్ళకి, టైలరింగ్ వచ్చిన వాళ్ళకి కూడా భలే బంపర్ ఆఫర్ కలెక్షన్ అన్నమాట ఇవి. సో మనం ఏంటంటే ఇంకా బుటిక్స్ కి అది విజిట్ చేసి ఎక్కువ ఎక్కువ పెట్టి బడ్జెట్ కొనుక్కునే కన్నా తక్కువ బడ్జెట్ లో మంచి డిజైనింగ్ చేసుకుంటే సూపర్ కలెక్షన్ అయితే. ఇది చూడండి ఎలిఫెంట్ డబుల్, ఆహా ఇంక్ బ్లూ అసలు సిల్వర్ భలే ఉంది. ఎంత హెవీగా అయితే ఉంది అసలు over all over design and blouse చాలా బాగుంది. సారీ కట్టుకున్నా కూడా లుక్ బాగుంటుంది. ఇవి మనకి టూ సారీస్ వచ్చాయి. సో చూసుకోవచ్చు. అలా ఆహా, కాదు, ఇది పికాక్స్, ఇందాక చూస్తుంది ఎలిఫెంట్ డిజైన్. ఇదిగో మనకి ఇదే స్టైల్లోనే మంచిగా dogs design concept, navy blue with pink అండి.
అండ్ ఇది కూడా చూడొచ్చు కలంకారీ స్టైల్. అవన్నీ ఏంటంటే మనకి క్లాసికల్ లుక్ ఇచ్చేటట్టుగా మంచి డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. పికాక్ ఎలిఫెంట్ డిజైన్, ఇదేమో మనకి మంచిగా డిఫరెంట్ బర్డ్స్ డిజైన్స్‌లో సో చాలా బాగున్నాయన్నమాట. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇగో బాందినీలో అని మంచి కలర్ అండి. బాగుంది. కట్టుకుంటే భలే వస్తది. ఇగో నెక్స్ట్ ఇంకొకటి టిడ్ బిట్ కలర్ కాంబినేషన్. ఇందాక మనం మంచి యెల్లో చూసాము. సో అదే బేస్‌లో టూ మోర్ కలర్స్ అన్నమాట. సో మెహందీ గ్రీన్ మీద మనకి concept. So yellow with green colour combination. So ఇట్లా చూడొచ్చు. అండ్ డిజైన్స్ కూడా మనకి చాలా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉందండి కలెక్షన్ వైజ్. మెంతి కలర్‌కి గ్యాప్ బోర్డర్ స్టైల్ బోర్డర్‌లోని. నెక్స్ట్ ఇచ్చి ఉండి అసలు మంచి ఆహ్, యాష్ కలర్ కాంబినేషన్ పింక్ అయితే వస్తుంది విత్ లోటస్ థీమ్ వర్క్ అన్నమాట. మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్. ఇదిగో ఇది కూడా అసలు కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి ఈసారి అయితే చాలా వరకు. ఇది చూడండి అదిగో. మంచి సాఫ్టీ అసలు నిజంగా ఇంకంతే మాటలు లేవు అనేటట్టుగా ఉంది. కలెక్షన్ అయితే సూపర్ అండి. ట్రెండింగ్‌గా అయితే ఉంది. ఇంత తక్కువ బడ్జెట్‌లో ఎక్కడ రాదు. తక్కువ బడ్జెట్ అనే కాదు. First of all fabric feel కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వైస్ అయితే టూ గుడ్ అండి. సూపర్ అన్నమాట. మంచి ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ప్యూర్ మ్యాష్ మిలోన్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. ఈ మొత్తం కూడా మనకి ఈరోజు కలెక్షన్. సో నేను షేర్ చేసేది మొత్తం మ్యాష్ మిలోన్‌లో అయితే ఉన్నది. So that challenging price. So never before ever after అనేటట్టుగా ఎప్పటికప్పుడు మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్న కలెక్షన్. అసలు ఎన్ని పెడితే అంత కలెక్షన్. ఇదిగో ఫుల్‌గా మనకి ఏంటంటే బంచ్ ఆఫ్ రోజెస్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ పెసర్ గ్రీన్‌కి dark green colour combination. So brinjal కలర్‌కి మనకి ఇట్లా gold with bunch flower. One more అండి. సో చూడొచ్చు ఇట్లా చూస్తూ వెళ్తే మనకేంటంటే కలెక్షన్ అనేది ఒక అక్షయ పాత్రలో అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే అంత డిమాండింగ్ ఉంది. ఈ మ్యాష్ మిలోన్ కలెక్షన్‌కి అసలు చాలా వాంటెడ్ అన్నమాట. ఎంత కలెక్షన్ తెస్తే అంత కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో అందుకనే ఏంటంటే వీళ్ళు కూడా మిల్స్‌తో ఇంకా టై అప్ అయ్యి మ్యాష్ మిలోన్ పంపించండి కస్టమర్స్ అడుగుతున్నారు అని ఒక మెయిన్ కాన్సెప్ట్‌తోని మనకి చక్కగా single cut mash milon sarees అయితే తీసుకొచ్చేసారు. బ్లాక్ అండ్ మంచి ఆహ్, red combination, black white red. So దేనికదే highlight ఉందండి. రేట్ అయితే only one eighty rupees. Joint అనేది ఎక్కడికైనా రావచ్చు. సీఓడీ ఆప్షన్ అనేది అయితే లేదు. ఓన్లీ ఆన్‌లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
అంకుల్ పాలిస్టర్ లైనింగ్ ఉందా?
సో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అయితే మనకి మంచి ఆహ్, ఫ్యాన్సీ కలర్ చార్ట్‌లో కూడా అయితే మనకి ఇక్కడైతే డిజైన్స్ అనేవైతే హైలైట్ అయితున్నాయి. కలర్స్ డిజైన్స్ కూడానా. దేనికదే హైలైట్‌గా ఇస్తున్నారు. మంచి బ్రైట్ థిక్ కలర్‌కి సింపుల్ బార్డర్ కూడా అయితే ఉంది. ఇదిగో సో చూసిన ఇందాక మనం బాటిల్ గ్రీన్ చూసాము. ఇప్పుడు వచ్చి మెరూన్ వైట్ కాంబినేషన్ గ్రీన్‌లో అన్నమాట.
అండ్ ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఇలా మీకు వన్ బై వన్ అయితే కలెక్షన్ చూసేసి నచ్చినవన్నీ కూడా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ అనేది అయితే సెండ్ చేసేసండి. లేదు బల్క్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చినవన్నీ కూడా తీసుకోవచ్చు. లేదు ఇవన్నీ వద్దు అసలు మేము డైరెక్టే వస్తామంటారు, హ్యాపీగా రండి. షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో షాప్ విజిట్ కూడా చేసి మీకు నచ్చినవన్నీ కూడా మీరు పింక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. మనకి గుంటూరు పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ అండి. కొత్తపేట బస్ స్టాండ్ నుంచి ఏ ఆటో ఎక్కడైనా సరే మీకు ఆటో అనేది డైరెక్ట్గా తెచ్చిస్తారు, ప్రాబ్లం ఏమీ ఉండదు. టెంపుల్ దగ్గర నుంచి వీళ్ళ షాప్ అయితే ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. రోడ్ మీదకే వస్తుందండి షాప్ అనేది మనకి. వెంకటగిరి కట్ పీసెస్ అని పెద్ద బోర్డ్ కూడా ఉంటుంది. ఈజీగా మీకు ల్యాండ్ మార్క్ కూడా ఐడెంటిటీ అవుతుంది. సో ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు ఏది తీసుకున్నా కూడా only one eighty rupees. Same design with two colour chart అనమాట. సో సెట్ వైజ్ కలెక్షన్ వచ్చేటట్టుగా మనకి ఈవెన్ కట్ సారీస్లో కూడా అయితే మనకి సారీ కొన్ని డిజైన్స్ వరకు అయితే వచ్చింది. సో అవి కూడా అటు ఇటు మిక్స్ అండ్ మ్యాచ్, అంటే ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క కలర్ స్టైల్లో అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు మిస్ అవుట్ చేసుకోకుండా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ మీకు ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే క్యాష్ ఇచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. డిజైన్స్ అయితే చాలా అల్టిమేట్ కలెక్షన్ ఉంది సారీ. ఎప్పటికప్పుడు అన్నమాట మనకి మారుతూనే ఉన్నాయి డిజైన్స్, కలర్స్ అన్నీ కూడాను. కానీ రేట్ అయితే వన్ ఎయిటీ రూపీస్. రేట్ అయితే ఏం మార్చట్లేదు, మ్యాష్ మిలన్ సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. సింగిల్ కట్ సారీస్ ఇవన్నీ కూడానా. మెంతి colour with gap border style భలే ఉంది కదా. దట్ ఏంటంటే కంచి బోర్డర్స్ వచ్చేసరికి దేనికదే మంచిగా హైలైట్ అయిపోతుంది అనమాట. అసలు సారీ ఓవరాల్ డిజైన్స్ ఉంటున్నాయి, మంచి కాంట్రాస్ట్ బోర్డర్స్ అండ్ బ్లౌజెస్. అసలు బ్లాక్లో కూడా చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చారండి సారీ బండిల్స్లోని. సో చాలా బాగున్నాయి ఓవరాల్గా మీరు చూసుకున్నా కూడా. స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా ఏ డిజైన్కి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. ఈవెన్ గ్యాప్ బోర్డర్ స్టైల్ అయినా జనరల్గా తీసుకున్నా కూడా ఫుల్గా అయితే భలే ఉంది collection. Only one eighty shipping అయితే అదనంగా ఉంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.